Hello, good morning. Bigg Boss nine second finalist updates. Tanuja మొత్తానికి ఫైనలిస్ట్గా సెలెక్ట్ అయింది, కానీ నో చెప్పేసింది. అదే మరి పెద్ద ట్విస్ట్. బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇంకా సరిగ్గా తొమ్మిది రోజులు మాత్రమే ఉంది. డిసెంబర్ ఇరవై ఒకటిన గ్రాండ్ ఫినాలే జరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఫస్ట్ ఫైనలిస్ట్గా కళ్యాణ్ సెలెక్ట్ అయ్యాడు. ఇక మిగిలిన నాలుగు స్థానాల కోసం ఆరుగురు పోటీ పడుతున్నారు. ఇక సెకండ్ ఫైనలిస్ట్ని డిసైడ్ చేసేందుకు జరిగిన పోటీలో చివరికి తనూజ విన్ అయినట్లు తెలుస్తుంది. కానీ బిగ్ బాస్ ఇచ్చిన ఫైనలిస్ట్ అవకాశాన్ని తనూజ రిజెక్ట్ చేసిందంట. అది ఎందుకు అనేది చూద్దాం. We'll see. Bigg Boss season నైన్లో విన్నర్ అంటూ బలంగా వినిపిస్తున్న పేర్లు రెండే రెండు. ఒకటి తనూజ, రెండు కళ్యాణ్. నిజానికి హౌస్ చివరి captain Bigg Boss first finalist అయిన కళ్యాణ్ టైటిల్ కూడా కొడతాడనే ఆశలు ఎక్కువగానే వినపడుతున్నాయి. కానీ అక్కడి నుంచి కళ్యాణ్ డౌన్ ఫాల్ మొదలైంది. ఫస్ట్ ఫైనలిస్ట్ తర్వాత కళ్యాణ్ ఈ వారం మొత్తంలో ఒక్క గేమ్ కూడా ఆడే ఛాన్స్ రాలేదు. అలాగే ఫుటేజ్ విషయంలో కూడా కళ్యాణ్కి పెద్దగా స్కోప్ ఇవ్వడం లేదు. వీటన్నింటికీ మించి సెకండ్ ఫైనలిస్ట్ రేసులో ఉన్న అందరికీ ఆడియన్స్తో డైరెక్ట్ ఇంపాక్ట్ అయ్యే గోల్డెన్ ఛాన్స్ బిగ్ బాస్ ఇచ్చాడు. కానీ ఫస్ట్ ఫైనలిస్ట్ అయిన కళ్యాణ్కి మాత్రం ఇది కాదు కదా, ఏ మాత్రం ఛాన్స్ దొరకలేదు. దీని గురించి బిగ్ బాస్ని ఎన్నిసార్లు కళ్యాణ్ బతిమలాడినా నో రెస్పాన్స్. మరోవైపు సెకండ్ ఫైనలిస్ట్ రేసులో తనుజాకి కళ్యాణ్ నుంచి ఫుల్ కోచింగ్ లభిస్తుంది. అలాగే భరణి, డీమోన్ వాళ్ళు రేస్ నుంచి అవుట్ అయినప్పుడు తనుజాకే హెల్ప్ చేశారు. వాళ్ళ పాయింట్స్ కూడా తనుజాకే ఇచ్చేశారు. ఇలా సెకండ్ ఫైనలిస్ట్ రేసులో టాప్ త్రీలోకి వచ్చేసింది తనుజ. ఇక ఈరోజు జరగబోయే ఎపిసోడ్లో సచన రేస్ నుంచి తప్పుకున్న తనుజ మరియు ఇమాన్యుల్ మధ్యనే ఫైనల్ టాస్క్ జరిగిందని జరిగింది. ఇందులో కాలు పట్టేయడంతో ఇమాన్యుల్ కొంతమేరకు బాధతో తాను నొప్పి భరించలేక విలవిల్లాడిపోతున్నాడు. దీంతో టాస్క్ మధ్యలోనే ఇమాన్యుల్ ఆగిపోయాడు. అలా టాస్క్ లో గెలిచిన తనుజ సెకండ్ ఫైనలిస్ట్ రేసులో టాప్ వన్ గా నిలిచింది. లీడర్ బోర్డులో టాప్ స్కోర్ గా ఉండటంతో తనుజని బిగ్ బాస్ చెప్పిన ప్రకారం ఈ వారం ఇమ్యూనిటీ నుంచి సెకండ్ ఫైనలిస్ట్ కాబోతుంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఇచ్చిందట తనుజ.
బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్ కి పిలిచి తనుజని మనీ ప్లస్ ఇమ్యూనిటీ ఆఫర్ చేసినట్లు తెలుస్తుంది. కానీ ఈ ఆఫర్ ని తనూజ రిజెక్ట్ చేసిందట. ఏదైనా సరే ఆడియన్స్ ఓటింగ్ ద్వారానే స్వీకరిస్తానని ఇలా వద్దని చెప్పినట్లు సమాచారం. మరి ఈ లెక్కన ఇంత కష్టపడి మిగిలిన వాళ్ళంతా వారం పాటు రేసులు ఆడాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ తనూజ ఇది రిజెక్ట్ చేసి ఉంటే మాత్రం ఆడియన్స్ ఇదే అనుకుంటారు. అలా అయితే తనూజ కూడా సంజన కానీ భరణి కానీ ఎవరో ఒకరు సెకండ్ ఫైనలిస్ట్ కొట్టి ఉన్నా వాళ్ళకు ఉపయోగం ఉండేది కదా. ఇప్పుడు తనూజ గెలిచి కూడా ఏ ఉపయోగం లేదు. మొత్తానికి తనూజ గెలిచినా కానీ ఆ ఆటకి మరియు బిగ్ బాస్ పెట్టిన గేమ్స్ కి ప్రయోజనం లేకుండా పోయింది. తనూజ గెలిచి కూడా అది రిజెక్ట్ చేస్తే మాత్రం భరణి మరియు సంజనకి బాగా భారీ నష్టం జరిగే ఛాన్సే ఉంది. ఇదిలా ఉంటే ఇమాన్యుయల్ మరియు తనూజ మధ్య జరిగిన టాస్క్ లో బిగ్ బాస్ కి కొంత విచిత్రమైన టాస్క్ ఒకటి పెట్టాడు. ఆ టాస్క్ లో భాగంగా ఎక్కడ తొక్కాలో బాగా ట్రైనింగ్ ఇచ్చాడు కళ్యాణ్. ఇక ట్రైనింగ్ ఇచ్చిన తన తెలివితేటలు జోడించి మొత్తానికి సెకండ్ ఫైనలిస్ట్ లో తనూజ టాప్ కి వచ్చేసింది. నిన్న రిలీజ్ అయిన ప్రోమోలో కూడా అందరికీ ఇదే చూపించారు. భరణి రేస్ నుంచి అవుట్ తర్వాత సంజన మరియు తనూజ ఇమాన్యుయల్ మధ్య టాస్క్ జరిగింది. ఇందులో కూడా తనూజ సంజన కలిసి ఇమాన్యుయల్ ని టార్గెట్ చేశారు. మీరు నన్ను ఎందుకు లాగుతున్నారు, మరి ఫస్ట్ ఫస్ట్ వచ్చి మీరే నాది లాగేశారు అంటూ సంజన క్వశ్చన్ చేశాడు ఇమ్ము. వదిలే వదిలే అంటూ గేమ్ గేమ్ అంటూ సంజన అరిచేసింది. నేను వేరే వాడిని అనేలాగా లాగాను, మరి నన్ను లాగుతున్నారు కదా, నేను ఎవరికి చెప్పాలి అని తాను కొంచెం ప్రొటెక్ట్ చేసుకునే మూడ్లో కొంత గట్టిగా అరిచేసరికి వీళ్ళిద్దరూ అటాక్ చేయటానికి రెడీ అయ్యారు. గేమ్ కదా, వేరే వాళ్ళు వస్తున్నారని తనూజ ఎందుకు అంటావు సంజన అడిగింది. అవును, మనిద్దరం కొట్టుకున్నామంటే వేరే వాళ్ళు వచ్చి పెడతారు, అందుకనే మనిద్దరం కలిసి ఉందాం అన్నాడు ఇమాన్యుయల్. నా కర్మ ఇమాన్యుయల్, నేను ఇలా ఏడ్స్తాను, నన్ను వదిలేసే, ఇంకా నన్ను ఏడిపించుకో అంటూ సంజన్ బాటిల్ విసిరేసి తాను కొంత ఎమోషనల్ అయ్యే ఎమోషనల్తో కొంత మాటలు కూడా జారింది. దీంతో ఇమాన్యుయల్ కూడా బాధపడ్డాడు. నేను మనిషినేనండి, నాకు ఫీలింగ్స్ ఉంటాయి, మీరు చేసినప్పుడు గేము, నేను ఆడినప్పుడు మాత్రం గేమ్ కాదు బంధాలు. ఏం ప్రోట్రే చేయాలని చూస్తున్నారు? వన్ వీక్ నుంచి నేను మనిషినే కదా, వారం నుంచి కనీసం నా వైపు ఒక్కసారి కూడా మాట్లాడరా అంటూ ఇమాన్యుయల్ కూడా కొంత బాధపడి తాను ఏడో ఏడ్చేశాడు. చివరికి ఇలా జరిగేసరికి లీడర్ బోర్డులో ఇమాన్యుయల్ నాలుగు వందల డెబ్బై పాయింట్లు, తనూజ నాలుగు వందల యాభై పాయింట్లు, సంజన మూడు వందల ఇరవై పాయింట్లతో వరుసగా ఉన్నారు. దీంతో తర్వాతి పోరు నుంచి ఎవరిని తొలగిస్తున్నారంటూ హౌస్ మేట్స్ ని బిగ్ బాస్ అడిగాడు. మెజారిటీ నెంబర్స్ ప్రకారం సంజన పేరు చెప్పడంతో సెకండ్ ఫైనలిస్ట్ రేసు నుంచి సంజన అవుట్ అయింది. చివరిగా ఇమాన్యుయల్ మరియు తనూజ బ్యాలెన్స్ డూడ్ అనే ఒక తలకమాసిన టాస్క్ ఒకటి పెట్టాడు. ఈ గేమ్ కి సంజన సంచాలకగా ఉంది. గేమ్ మధ్యలో ఇమాన్యుయల్ కి సడన్ గా కాలు పట్టేసింది. దీంతో తాను ఆడలేక కింద పడిపోయి వెలవెల్లాడిపోయాడు. ఒక్కసారిగా పాస్ చేస్తారా ప్లీజ్ అని సంజన వేడుకున్నాడు. వెంటనే కళ్యాణ్, డీమన్, భరణి వచ్చి ఏం జరిగిందా అని చూశారు. సంజన పట్టుకోవడానికి ట్రై చేస్తే చిన్న చిన్నగా నొక్కేశారు అంటూ ఇమాన్యుయల్ అన్నాడు. గేమ్ మధ్యలోనే ధరణి మరియు భరణి, కళ్యాణ్ ఇద్దరు కూడా ఇమాన్యుయల్ ని లోపలికి తీసుకొచ్చారు. దీంతో తనూజనే ఆ టాస్క్ గెలిచి కొంతమేరకు సెకండ్ ఫైనలిస్ట్ రేసులో ఫైనల్ గా తనూజ గెలిచింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మరియు పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.